దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు nellore లో వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా nellore నగరంలోని పణతులవారి వీధిలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి ఆలయంతో పాటు మూలాపేటలో వెలసి ఉన్న ఇరుకల్ల పరమేశ్వరి ఆలయం మరియు శివాలయం, రాజేంద్ర నగర్లో వెలసిన మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. ముందుగా ఆలయ మర్యాదలతో రమాదేవి గారికి సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రమాదేవి గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరిపై ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలతో పాటు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భాగవతేభ్యో నమః. అశేషే దేవర్షతే భవత్పాదమూలే మయా సమర్పితాం ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిదపి దక్షిణాం యథోక్త దక్షిణామివ తాంబూలం చ స్వీకృత్య అత్రాపవిష్టానాం ఏదేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే క్రియమాణ విజ్ఞాపనవధానేన శ్రూయతాం. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్గురుమినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః శ్రీ మహాలక్ష్మీదేవ్యాः కృపయా యజమానస్య గోత్రోద్భవస్య అక్షత్రగోత్రోద్భవస్య నారాయణనామధేయస్య రమాదేవీనామ్యాः సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయపరాజురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్షకృత ఫలపురుషార్థం శ్రీ మహాలక్ష్మీదేవతా పరిపూర్ణానుగ్రహ సిద్ధ్యర్థం పుష్పార్చనం కరిష్యే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మాలికాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం అదిత్యే నమః. సీతే వాదే పునర్నిమేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య సీతో వాదః క్షేమమేవావరుంధే. ధాన్యో ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. సుమంగళే రియం వధూరిమాగం సమేతమస్యద సౌభాగ్యమస్య దత్వా రాధాస్తం విపరీతన రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః. కుటుంబినీం సరసిజా వందే ముకుంద ప్రియా మాతృనమామి కమలే కమలాయదాక్షి శ్రీ కమలవాస క్షీరోదగర్భగౌరి లక్ష్మీ పద్మనాభాద్రమావం దామోదరాద్రమావం సంకర్షణాద్రమావం వాసుదేవాద్రమావం ప్రద్యుమ్నాద్రమావం అనిరుద్ధాద్రమావం పురుషోత్తమాద్రమావం అధాక్షురాద్రమావం నారసింహాద్రమావం అచ్యుతాద్రమావం జనార్దనోపేంద్రాద్రమావం హరయే నమః. ఓం శ్రీకృష్ణాద్రమావం ప్రవృత్తి నమః. యజమానస్య మనోవాంఛాపరద్రస్తు మనస్సంకల్పరిద్రస్తు మనోభీష్టకామినామద్రస్తు శ్రీ మహాలక్ష్మీ.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకించి nellore నగర వాస్తవులందరికీ ఈరోజు శరత్ నవరాత్రుల్లో మహర్నవమి. అమ్మవారు మహిషాసురుణ్ణి వర్ధించి మహిషాసుర మర్దినిగా అవతరించి ఆ రూపంలో ఈరోజు పూజలు అందుకుంటున్న రోజు. ఆ మహిషాసుర మర్దినిని దర్శించుకొని ప్రార్థన చేసుకోవటము చాలా ఆనందంగా ఉంది. పంతులారి వీధిలోని అమ్మవారి టెంపుల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రావటము, అమ్మవారిని దర్శించుకోవటము, ప్రార్థించుకోవటము జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను, కార్యకర్తలు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ కూడాను చాలా భక్తి శ్రద్ధలతో ఈ టెంపుల్లో పూజలు అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శించుకోవటము చాలా ఆనందంగా ఉంది. ఈ మహర్నవమి సందర్భంగా nellore నగర వాస్తవులందరికీ కూడాను ప్రత్యేకించి దసరా నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.